హాయ్ బ్రో, నీ పేరేంటి బ్రో?
హాయ్, శంకర్ నా పేరు.
శంకర్ గారు, ఇప్పుడు రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ జరిగి 19 మంది అమాయకులు బలయ్యారు.
చనిపోయారు.
సో దీని మొత్తం ఇన్సిడెంట్ లేదా మీరు గమనించిందంటే ఎవరు తప్పు అనుకున్నా, ఏంది అసలు మెయిన్ మీ అవగాహన ఏంటి దీని మీద?
నా అవగాహన అంటే నా ఇండివిజువల్ ఒపీనియన్ చెప్తున్నా.
చెప్పండి.
యాక్చువల్లీ బస్సు వాళ్ళదే తప్పని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇంత టెక్నాలజీ పెరిగినా సరే ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు 100 degrees minimum 100 degrees Celsius temperature వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ డోర్స్ ఓపెన్ అవ్వాలనే ఆ మాత్రం బస్సు అనేది మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయట్లేదని నేను అనుకుంటాను, నా ఇండివిజువల్ ఒపీనియన్గా.
ఓకే,
ఇప్పుడు యాక్సిడెంట్స్ అనేవి రోడ్ల పైన జరుగుతుంటాయి, ఎక్కడా జరుగుతాయి, ఇక్కడనే కాదు ప్రతి దగ్గర జరుగుతున్నాయి. విషయం ఏంటంటే ట్రావెల్స్ వాళ్ళు కూడా ఏసీ పెడుతున్నారు, ఒక లగ్జరీ పెడుతున్నారు, కంఫర్ట్స్ పెడుతున్నారు. ఇన్ని పెట్టేటప్పుడు కనీసం ఆ స్టాండర్డ్స్ ఎందుకు పెట్టట్లేదు? ఇంకోటి, ప్రతి ఒక్కరు కూడా ఫైర్ ఇన్సిడెంట్ జరిగితే అవేర్నెస్ అనేది తెలియట్లే. ఎంతమందికి తెలుసు ఎమర్జెన్సీ డోర్ ఈ విధంగా ఓపెన్ చేయాలని? ఒక ఎమర్జెన్సీ డోర్ ఎలా ఓపెన్ చేయాలనేది ఎవరికి తెలియట్లా. జనరల్గా ఇంక్లూడింగ్ మీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా అది తెలుసుకోవాలి. మినిమం స్టాండర్డ్స్, బేసిక్స్ అనేవి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
అవి ఎవరు చెప్పాలి భయ్యా?
అది ఎవరికి వాళ్ళే నేర్చుకోవాలి. ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు నేర్చుకోవాలి, ఎవరు చెప్తారు?
లేదు ఇప్పుడు
ఒక విద్యా వ్యవస్థలో కూడా లోటుపాట్లు ఉన్నాయి. ఇవన్నీ నేర్పించాలి, మినిమం బేసిక్స్ అనమాట. ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసుకోవడం ఎలా, ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఒక ఇన్సిడెంట్ జరిగితే వీడియోలు ఫోటోలు తీస్తున్నారు తప్పితే ఒక ప్రాణాన్ని కాపాడదాం అనే ఒక థాట్ అనేది అంత తొందరగా రావట్లా, అలర్ట్ అవ్వట్లా. సో ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది, బైక్ ఆయనది తప్పు ఉంది, డ్రింక్ చేసి ఉన్నారు అని నాకు తెలిసింది, సో ఆయనది తప్పు ఉంది, ట్రావెల్స్ వాళ్ళది కూడా తప్పు ఉంది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ట్రావెల్స్ కూడా మినిమం స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని మాలాంటి సామాన్యులు కోరుకుంటాను. మినిమం స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేయాలి.
దీంట్లో గవర్నమెంట్ పాత్ర ఏం లేదంటారా?
గవర్నమెంట్ పాత్ర అంటే ప్రైవేట్ ట్రావెల్స్ పైన ప్రెజర్ తెచ్చైనా సరే ఇటువంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అది కాదండి, ఆల్రెడీ ఆ బస్సు మీద 16 చలాన్లు ఉన్నాయి, అందులో ఓవర్ స్పీడ్ చలాన్లు చాలా ఉన్నాయి.
ఉన్నాయి,
అలాంటప్పుడు మరి దాన్ని ఆ బస్సును ముందే సీజ్ చేసి ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు కదా అంటున్నా.
అది 100% మీరు అనేది ఓకే. కానీ ఆ చలాన్లు,
ఓకే చెప్పండి.
అదే ఆ చలాన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి బస్సుల మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, 100% యాక్షన్ తీసుకోవాలి. ఒక లిమిటు, ఇప్పుడు ఒక లిమిటు అయిపోయిన చలాన్లు దాటిన తర్వాత బస్సును సీజ్ చేసే పరిస్థితి కూడా రావాలి,
10 ఉందండి రూల్ ఉంది, 10 కన్నా ఎక్కువ ఉంటే సీజ్ చేయాలి బస్సుని.
సీజ్ చేయాలి.
అలాంటి బస్సులు ఎన్ని తిరుగుతున్నాయి ఇప్పుడు మనకేం తెలుసు?
అందువల్ల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది.
ఇప్పుడు ఆ టైంలో అతను మందు ఎక్కడ దొరికింది అనుకుంటారు? ఇప్పుడు ఏపీలో అనేది 10 o'clock తర్వాత మందు అమ్మకూడదు, కానీ ఆ టైంలో తాగి ఎలా వచ్చాడు, ఎవరు ఏ బెల్ట్ షాప్లో కొన్నాడు, ఏంది అసలు దీనివల్ల?
అవును, అది 100% మనం
అంటే ఏపీ తీసుకున్న మద్యం పాలసీ కూడా దీనికి కారణం అంటారా?
అట్లాంటి బెల్ట్ షాపులు నిషేధించడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఆయన బెల్ట్ షాప్లో కొన్నాడని పర్టికులర్ ప్రూఫ్ లేదు. ఆయన తీసుకొని
అదే పోలీసులు దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడ కొన్నాడు, ఏ టైంలో కొన్నాడు అనేది తెలిస్తే సో బయటికి రావచ్చు కదా.
ఆ విధంగా ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ రావచ్చు. బట్ ఏంటంటే 100% ఆయన బెల్ట్ షాప్లో కొన్నాడని మనం కూడా డిక్లేర్ చేయలేం కదా.
చేయలేం, కరెక్టే.
ఆయన ముందుగానే కొనుక్కొని పెట్టుకోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
నేను కన్ఫర్మ్ కొనని అనట్లేదు. పెట్టుకోవచ్చు.
సో దీన్ని పర్టికులర్గా ఎంక్వైరీ జరిగి 100% ఏదైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం చేయాలని అయితే మేము కోరుకుంటాం.
ఇంకోటి ఎక్స్గ్రేషియా కూడా చాలా తక్కువ ప్రకటించినట్టు 2 లక్షలు 3 అంటున్నారు.
చెప్పండి.
ఇన్సూరెన్స్ ఉంది కదా వాళ్ళు ఇస్తారని కొంతమంది.
అది తప్పండి.
గవర్నమెంట్ తరపున కొంచెం భారీ అమౌంట్ ఒక 50 లక్షలు కానీ 1 కోటి రూపాయలు కానీ అలా ఇవ్వకపోవడానికి కారణం ఏంటి?
గవర్నమెంట్ తరపున సపోర్ట్ కావాలి.
ఇప్పుడు దాకా చంద్రబాబు గవర్నమెంట్ కానివ్వండి, ఇటు సైడ్ తెలంగాణ కానీ, అటు సైడ్ చాలామంది అంటే 6 స్టేట్లకు సంబంధించిన వాళ్ళు చనిపోయారు అక్కడ.
అవునవునవును అవును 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 అవును.
ఓన్లీ ఏపీ కాదు, ఏపీ, బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, 6 స్టేట్ల మంది వాళ్ళకి చాలా తక్కువ ఎక్స్గ్రేషియా వచ్చింది.
ఇప్పుడు మీరు అడిగేది బాగానే ఉంది. బట్ నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ఎన్నిసార్లు జరిగిన ప్రతిసారి ఎక్స్గ్రేషియా ఇచ్చి తప్పించుకునే కంటే స్టాండర్డ్స్ పెంచి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవడం మంచిదని నా అభిప్రాయం.
కరెక్టే మీరు అన్నది కరెక్ట్.
ఇటువంటివి జరగకుండా స్టాండర్డ్స్ లెవెల్స్ పెంచి, ఓకే, ఒకవేళ ఇన్కేస్ జరిగిన తర్వాత ఎక్స్గ్రేషియా గురించి మాట్లాడడం ఓకే, నేను కాదన్ను.
అవును.
ఏదైతే నష్టపోయారో వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటాను, కాదనట్లే. కానీ స్టాండర్డ్స్ పెంచితే ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయని మా అభిప్రాయం.